హాయ్ అండి, welcome to Radhika కిచెన్లో కబుర్లు. ఈరోజు మన కిచెన్లో దోశలు క్రిస్పీగా టేస్టీగా హోటల్ స్టైల్లో ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఈ దోశలు మంచి కలర్తో పాటు లోన సాఫ్ట్గా పైన క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఇలా కానీ దోశలు చేసుకుంటే మనం హోటల్లో తినడం మానేస్తామండి. ఎందుకంటే సేమ్ టేస్ట్తో ఇంట్లోనే హెల్దీగా తయారు చేసుకోవచ్చు. మరి దోశలు చేయడానికి దోశ బ్యాటర్ని ఎలా తయారు చేసుకోవాలో మీరు కూడా చూసేయండి. ఏదైనా ఒక గిన్నె తీసుకుని అందులోకి ముందుగా ఒక కప్పు మినపగుళ్ళు వేసుకోవాలండి. అదే కప్పుతో రెండు కప్పులు బియ్యం కూడా వేసుకోవాలి. కొంతమంది బియ్యం మూడు నాలుగు కూడా వేస్తూ ఉంటారండి. కానీ ఇలా రెండు కప్పులు వేసుకుంటే కరెక్ట్గా ఉంటాయి దోశలు అనేది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి. అలాగే ఒక పావు కప్పు పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ మెంతులు కూడా వేసుకుని వాటర్ పోసుకుని శుభ్రంగా నాలుగైదు సార్లు కడుక్కోవాలి. శనగపప్పు వేయడం మూలన dosa అనేది మంచి కలర్తో పాటు టేస్ట్ కూడా వస్తుందండి. అలాగే మెంతులు వేస్తే dosa batter అనేది చాలా సాఫ్ట్గా ఉంటుందండి. హోటల్స్లో వాళ్ళు ఖచ్చితంగా మెంతులు అయితే వేస్తారు. మనం తీసుకున్న పప్పు బియ్యాన్ని శుభ్రంగా కడిగి మునిగే వరకు వాటర్ పోసుకుని మూత పెట్టుకుని ఒక ఆరు గంటల పాటు నానబెట్టుకోవాలి. పప్పుని నానబెట్టే ముందైనా కడిగి పెట్టుకోవచ్చండి, లేకపోతే పప్పు నానిపోయాకైనా కడుక్కోవచ్చు. ఆరు గంటల తర్వాత చూస్తే పప్పు చక్కగా నానిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కడిగి దీని పక్కన పెట్టుకుని ఉంచుకోండి. మనం ఏ కప్పుతో అయితే మినపగుళ్ళు తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు అటుకులు తీసుకుని వాటర్ వేసుకుని శుభ్రంగా కడిగి కడిగిన తర్వాత వాటర్ మొత్తం వంచేసి ఒక్క పది నిమిషాల పాటు అలా పక్కన పెట్టుకుని ఉంచుకుంటే అటుకులు అనేవి చక్కగా నానిపోతాయండి. ఇప్పుడు నానబెట్టుకున్న వాటిని మిక్సీ పట్టుకుందాం. నేనైతే మిక్సీ పడుతున్నాను, గ్రైండర్ అయినా వేసుకోవచ్చండి. మిక్సీ జార్లోకి సరిపడా ముందుగా పప్పు బియ్యం వేసుకోవాలి. వేసుకున్నాక అస్సలు వాటర్ పోయకుండా కచ్చా పచ్చాక ముందు మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ఈ కచ్చా పచ్చాగా మిక్సీ పట్టిన దాంట్లోకి అటుకులు వేసుకుని వాటర్ కూడా పోసుకుని మిక్సీ పట్టుకోవాలి. అటుకులు అనేవి ఒకేసారి మొత్తం వేయకుండా నేను మూడు సార్లు మిక్సీ పట్టాను కాబట్టి మూడు సార్లు కొంచెం కొంచెం అటుకులు అయితే వేసుకుని మిక్సీ పట్టుకున్నానండి. వాటర్ ఒకేసారి పోయకుండా కొంచెం కొంచెం పోసుకుంటూ పిండిని సాఫ్ట్గా మిక్సీ పట్టుకోవాలి. మనం మిక్సీ పట్టాక చూస్తే పిండి ఇంత సాఫ్ట్గా ఉండాలి. అలాగే కన్సిస్టెన్సీ కూడా ఇలా ఉంటే సరిపోతుంది. మరీ పలుచగా కాకుండా గట్టిగా కాకుండా ఉండేలాగా చూసుకోండి. అదే మనం గ్రైండర్లో కానీ పిండి రుబ్బుకుంటే పప్పు బియ్యం కచ్చా పచ్చాగా నలిగాక అప్పుడు నానబెట్టి ఉంచుకున్న అటుకులు వేసుకుని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండిని రుబ్బుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకున్న దాన్ని వెడల్పుగా ఉన్న గిన్నెలోకి తీసుకోవాలండి. కొంచెం ఖాళీగా ఉన్న గిన్నెలోకి తీసుకోండి.
పిండి మొత్తం తీసుకున్నాక ఇప్పుడు ఈ పిండిని మూత పెట్టుకుని నైట్ అంతా అలా వదిలేయాలండి. ఇప్పుడు చూశారు కదా, పిండి అయితే గిన్నెలో సగం వచ్చింది. ఉదయానికి చూడండి చక్కగా పొంగుతుంది. ఒక నైట్ అంతా అలా వదిలేస్తే చక్కగా పిండి అనేది కొంచెం పులిసి టేస్ట్ అనేది దోశలు చాలా బాగుంటాయి. గాలి తగలకుండా మూత పెట్టుకుని నైట్ అంతా అలా వదిలేయండి. ఉదయం చూస్తున్నానండి నేను. ఉదయానికి పిండి అయితే చక్కగా పొంగింది, చాలా సాఫ్ట్గా ఉంది. మనం మిక్సీ పట్టినా సరే పిండి అయితే చాలా సాఫ్ట్గా ఉందండి. ఇప్పుడు దోశలు వేసే ముందు మనకు కావలసినంత ఏదైనా బౌల్లోకి తీసుకోవాలండి. మొత్తంలో సాల్ట్ కలపకుండా మనం తీసుకున్న దాంట్లో మట్టుకి సాల్ట్ కలుపుకోవాలండి. అలాగే మిగిలిన పిండిని మూత పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. కొంతమంది మిక్సీ పట్టిన గ్రైండర్ వేసిన వెంటనే సాల్ట్ కలిపేస్తారండి. అలా మొత్తం పిండిలో సాల్ట్ కలిపితే పిండి అనేది పులిసిపోతుంది. అలా కాకుండా మనకు కావాల్సినంత తీసుకుని అందులోకి మట్టుకి కలుపుకోవాలి. పిండి గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. సరిపడా వాటర్ యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి పిండినైతే. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో ప్యాన్ అనేది హీట్ చేసుకోవాలి. మనం dosa వేసుకునే ముందు కూడా స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి. హై ఫ్లేమ్లో పెడితే దోశలు అనేది చాలా మెత్తగా వస్తాయి. క్రిస్పీగా రావాలంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని dosa అనేది వేసుకోవాలి. సరిపడా పిండి వేసుకుని పెనం మొత్తం ఈ పిండిని స్ప్రెడ్ చేసుకోవాలి. dosa కాలుతున్నప్పుడు లైట్గా ఆయిల్ కూడా వేసుకోండి. కొంతమందికి దోశలు సాఫ్ట్గా ఉంటే ఇష్టమండి. అలాంటి వాళ్ళు దోశని హై ఫ్లేమ్లో పెట్టుకుని వేసుకుని హై ఫ్లేమ్లోనే dosa అనేది కాల్చుకుంటే dosa చాలా సాఫ్ట్గా ఉంటుంది. అదే dosa క్రిస్పీగా రావాలంటే స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని dosa వేసుకుని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని dosa కాల్చుకుంటే dosa అనేది చాలా క్రిస్పీగా మంచి కలర్తో వస్తుందండి. ఈ dosa రెండు వైపులు వేయించాల్సిన అవసరం లేదండి, ఒకవైపు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా మంచి కలర్ వచ్చి వేగాక దీన్ని తీసేసుకోవాలి. తీసేసుకుని ఇంకో dosa అయితే వేసుకుందామండి. ఈ దోశలు సాఫ్ట్గా రావాలంటే ఒక పిండి, క్రిస్పీగా రావాలంటే ఒక పిండి ఏమి ఉండదండి. మనం వేసుకునేటప్పుడే హై ఫ్లేమ్లో పెట్టుకుని వేసుకుంటే సాఫ్ట్గా వస్తుంది, మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని వేసుకుంటే క్రిస్పీగా వస్తుంది. అంతేనండి. నేను దోశలు ఇలా చేయడం మొదలుపెట్టాక మా వాళ్ళైతే బయట దోశలు తినడమే మానేశారు. హోటల్ స్టైల్లో ఇంట్లోనే చేసుకుంటే ఇంకా బయట తినాల్సిన అవసరం లేదు కదా.
చూసారు కదా హోటల్ స్టైల్లో క్రిస్పీ అండ్ టేస్టీ మంచి కలర్ఫుల్ దోశని. మీరు కూడా ఈ దోశ బ్యాటర్ని ట్రై చేసి దోశలు వేసుకోండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి.